హాయ్ అండి, మిగిలిపోయిన ఇడ్లీ పిండితో కరకరలాడే పునుగులు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ ఇడ్లీ పిండిని తీసుకున్నాను. ఇది పులిసిన ఇడ్లీ పిండి అండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం చిక్కగా ఉండిందండి. ఇందులోకి అర గ్లాసు బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పునుకులు వేయడానికి వీలుగా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, పిండి మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా నైట్ కలిపి మార్నింగ్ కూడా పునుకులు వేసుకోవచ్చండి. నేను అప్పటికప్పుడే కలిపి వేస్తున్నాను అనమాట. ఇది పులిసిన పిండే కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వేడయ్యాక ఇలా చిన్న చిన్న పునుకులా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పునుకులు రెడీ అయ్యాయి. సో మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.